హాయ్ అండి, ఈరోజు వచ్చేసి బొంబాయి రవ్వ ఉప్మా ప్రిపేర్ చేయడం. ఫస్ట్ ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. తాలింపు వేసుకోవాలి. టూ మినిట్స్ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయ్యాక కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం ఇక్కడ హాఫ్ గ్లాస్ రవ్వ తీసుకున్నాం కాబట్టి వాటర్ అనేది హాఫ్ గ్లాస్ అట్లా ఫైవ్ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. అవి ఫైవ్ మినిట్స్ దాకా బాగా మరగనివ్వాలి. మరిగాక బాగా తెరులుతూ ఉంటుంది కదండి, అప్పుడు మనం రవ్వ అనేది వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా మరుగుతుంది కదా, ఈ వాటర్లో రవ్వ వేసుకోవాలి. ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి. ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవడం వల్ల జారెడ్ కన్సిస్టెన్సీగా ఉంటుంది ఉప్మా. ఎవరైనా సరే చాలా బాగుంది, టేస్టీగా అంటారు. మళ్ళీ మీరు మళ్ళీ మళ్ళీ తినాలని అనుకుంటారు. ఇట్లా ఫైవ్ మినిట్స్ ఉంచాక ఇలా కన్సిస్టెన్సీలో వస్తుంది. టేస్టీ టేస్టీ ఉప్మా, బొంబాయి రవ్వ ఉప్మా రెడీ. ఇలా వస్తుంది. ఫైవ్ మినిట్స్ ఉంచాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. Wow, tasty tasty upma ready. Please subscribe my channel. లాస్ట్లో ఫైవ్ మినిట్స్ ఉంచాక ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవడం వలన జిడ్డు అదే మన చేతికి అంటుకోకుండా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది.
Tasty tasty healthy upma ready. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసి పెడతారు ఇంట్లో వాళ్ళకి, వాళ్ళు కూడా బాగా టేస్టీగా ఉంది అంటారు. టేస్టీ టేస్టీ ఉప్మా, బొంబాయి రవ్వ ఉప్మా ready. Please subscribe my channel, like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.